జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియో నేను మీకు పెడుతున్నాను, చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలా ఎప్పుడూ చెత్త చెత్తగా ఉంటే చూపించడం ఇష్టం ఉండదు అనమాట. సో సాధారణంగా చూపించిన ఇల్లు అన్నాక మనం ఎప్పుడు ఎక్కడో అక్కడ ఏదో ఒకటి సర్దుకుంటూనే ఉంటాం కదా. ఓసారి బట్టల బీరువా అయితే, ఓసారి కిచెన్ అయితే, ఓసారి ఫ్రిడ్జ్ అయితే, ఓసారి ఒకటి ఓసారి ఒకటి. కొంతప్పుడు కావాల్సిన పేపర్స్ అన్నీ ఒక డ్రావర్లో పెడుతూ ఉంటాం. అందులో కొన్నాళ్ళ తర్వాత అవసరం ఉండవు, అవి తీస్తూ ఉంటాం. అలా ఏవో ఒకటి చేస్తూనే ఉంటాం కదా ఇల్లు అన్నాక. ఈ మధ్య కొంచెం నెగ్లెక్ట్ అయిందండి. ఆల్మోస్ట్ ఈ ఇయర్ అయితే నేను ఏమీ సర్దలేదనే చెప్పాలి. అంటే కిచెన్ బీరువాలు సరే అవన్నీ నడుస్తూనే ఉంటాయి. కిచెన్ అయితే మరీ రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాం, లేకపోతే హైజీన్ ఉండదు కదా. సో నెగ్లెక్ట్ అయ్యేవి ఏంటంటే ఇదిగో ఇలాంటివి అన్నమాట. ఈ మనకి వచ్చేవి ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య గాజులు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఇస్తున్నారు. ఇంకేమైనా నోములు అయితే చెప్పక్కర్లేదు, బోల్డ్ రకాల వస్తువులు ఇస్తారు. సో ఈ గాజులు ఇవన్నీ అయితే ఎన్ని అక్యుములేట్ అయిపోయాయంటే బస్తాలు అన్నమాట. అంటే బస్తా అంటే ఏదో 25 కేజీలు 50 కేజీలు బస్తా కాదు, క్యాజువల్గా అంటే ఎక్కువ ఉన్నాయని చెప్పడానికి ఆ మాట ఉపయోగించాను. సో ఇవన్నీ అక్యుములేట్ అయిపోయి పౌడర్ డబ్బాలు, కాటుకలు, గాజులు, లిప్స్టిక్లు, ఏదో సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టే చెప్తున్నాను కదా నేను కూడా. సో అలా అన్నీ ఎక్కువైపోయి ఎప్పటి నుంచో నిండిపోయి ఉన్నాయన్నమాట. నాది ఒక స్పెషల్, నా రూమ్లో ఒక ఏరియా ఉంటుంది, అందులో ఇవన్నీ ఉంటాయి. ఇది పెద్ద ఇంటిల్లిపాదికి అవసరం లేని ఏరియా కాబట్టి పెద్ద సీరియస్గా తీసుకోలేదన్నమాట. నేను అనుకోవడం ఈ ఇయరే కాదు, లాస్ట్ ఇయర్ మిడ్ 24 నుంచి కూడా నేనేం చేస్తున్నట్లేదు, ఇవన్నీ సర్దినట్లేదు. దానికి కారణం కొంత బద్ధకమే అఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటా. కొంత ఏమైందంటే ఇగో ఈ B12 D3 deficiency తోటి ఆ కాస్త ఇంట్లో బేరెస్ట్ మినిమం పని ఏదైతే ఉంటుందో తప్పదు అన్నది చేసుకోవడం, తతిమావన్నీ ఇంకా అలా పక్కన పడేయడం అయిపోయింది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నవి బ్యాంగిల్స్ అండి. ఈ 4 ఏమో లక్క టైప్వి, ఇంకో రెండేమో ఏమంటారు కొంచెం గోల్డ్ టైప్లో ఉన్నాయి కదా, అవి ఎప్పుడో తీసుకున్నాను. ఈ లక్క టైప్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, అవి అసలు వాడలేదు. ఆ గోల్డ్ టైప్ ఏమో అసలు ఎప్పుడైనా జీవితంలో నేను రాళ్ళ గాజులు కొనుక్కుంటానో కొనుక్కోలేను, బంగారం గాజులకి ఇటు అటు వేసుకోవడానికి ఉంటాయని కొన్నాను, కానీ ఎప్పుడూ వేసుకోలేదండి. లక్కీలీ రాళ్ళ గాజులు కొనుక్కునగలిగాను, సో అవే వాడుతున్నాను. ఇంకోసారి ఇంకోటి చూపించినవేమో ప్యాడ్స్ సోప్ తోటి ఆ చిన్న చిన్న చైన్స్, లాకెట్స్ ఆ మధ్య వచ్చాయి. సో అవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్న వాడను పెట్టను అలా ఉన్నాయి, నిండిపోయి ఒక అరంతా నిండిపోయి ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు చూసినా బూజులు దులిపేసుకోవడం, కిటికీలు ఫ్యాన్లు అవన్నీ క్లీన్ చేసేసుకోవడం, ఇంకేమంటారు, కిటికీలు కూడా బయట నుంచి లోపల నుంచి సోప్ వాటర్ తోటి తుడిచేయడాలు, అబ్బో ఇవన్నీ అయితే బాగా చేసేస్తాం. మళ్ళీ కర్టన్స్ ఉతికేస్తాం, మళ్ళీ కర్టన్స్ మారుస్తాం. ముందు ఒక 2-3 జతలు అయితే ఈజీగా అందరం పెట్టుకుంటాం కదా, ఇవి మార్చేవి అవి మార్చేవి వేసుకుంటూనే ఉంటాము. సో అవన్నీ అయితే షో అనే అనిపిస్తుంది నాకు. అమ్మ వీళ్ళు బూజు లేదు క్లీన్గా ఉంది అన్నట్టు అంతా అందరూ చూస్తారు కాబట్టి అన్నట్టు. బట్ నాకు అనిపించింది ఈ ఇయర్ అప్పుడే ఇలా కాదు, డీప్ క్లీనింగ్ చేయవలసిందే, ఎస్పెషల్లీ నా అలమార్లో ఉన్న ఈ చెత్త తీయవలసిందే అని ఇప్పటికప్పుడే ఒక 20 రోజుల నుంచి నేను దీన్ని పట్టుకోవాలి పట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇవాళైతే ఒక చిన్న వస్తువు నాకు అవసరం వచ్చిందండి. తొందరలో మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి ఒక చిన్న వస్తువు కావాలన్నమాట. సో అలాంటివి ముందు వెతికి రెడీ పెట్టుకుందాం అని తీసిన దాన్ని ఇంకా ఎలాగా తీసాను కదా అని పెట్టు కూర్చున్నాను. పెట్టుకూర్చున్న పౌడర్ డబ్బాలు ఇవన్నీ నోవులకి దానికి ఇచ్చేస్తారు కదా, అవన్నీ ఏం చేయాలో తెలీదు, ఇంకొకళ్ళకి ఇవ్వలేము మళ్ళీ చూసి చూసి. పెద్ద అద్దాలు, చిన్న అద్దాలు, పర్ఫ్యూమ్స్, ఇంకా నల్ల పూసలు అయితే నేను మీకు చూపించలేదు కానీ మర్చిపోయాను చూపించడం. ఇంకొక చిన్న ఇంత డబ్బాలో పెట్టాను అనమాట, ఎన్ని నల్ల పూసలు ఉన్నాయో ఇంకా అసలు దీనికి అంతే లేదు. తిలకం సీసాలు, చిన్న చిన్న అద్దాలు. అది కాక ఇదిగో ఈ గాజులేమో మన స్పందన నేను నా నోవు అయింది కదా, ఆ నోవుకి కైలాస్ గౌరి నోవుకి తీసుకున్నాం అనమాట కాకినాడలో. అంతే, ఆ రోజు వేసుకున్నామా, తీసి సంచిలో పడేసామా. ఇవి నా దగ్గరే పడేస్తున్నాయి ఇవి కూడా. ఇప్పుడు స్పందన కూడా వచ్చాక తనవి కూడా కొన్ని నా దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. తనకి టైం ఉండదు, ఎప్పుడో సండే ఒక్కరోజు సెలవు, ఆ రోజు ఎన్ని చేస్తుంది. ఉత్తప్పుడేమో పొద్దున్న 8:15కి వెళ్ళిందంటే రాత్రి మళ్ళీ 8:30, పావుతక్కువ 9, ఇంకా వర్షాలు పడ్డాయంటే ఇంక మనం చెప్పక్కర్లేదు, 9:30 కూడా అయిపోతుంది ఇంటికి వచ్చేటప్పటికి. ఇంకా ఓపిక ఏముంటుంది, బంజారా హిల్స్కి వెళ్ళి వస్తుంది రోజును అవి. ఇది కాక ఇంకా చూసిన వల్ల అనమాట బొట్టు బిళ్ళలు ఇష్టం వచ్చినట్టు కొన్నేమో అదే సైజు అయి ఉంటుందిలే అని కొనుక్కున్నవి, తీరా చేస్తే అవి పెద్ద సైజు, అయ్య బాబు ఎంత సైజు ఉన్నాయంటరా బాబు అని ఇంటికి వచ్చిన తర్వాత వాడం. ఇవేమో చూసి వావ్ కొన్ని కొన్ని చీరల మీద బాగుంటాయని అది పెట్టుకుంటే ఏమైనా కనబడతాయా నుదుటి మీద అసలు. ఇదిగో ఇవన్నీ మ్యాచింగ్లని ఇవన్నీ అవన్నీ ఇవి ఇలాంటివి చాలా కాస్ట్ కూడా ఎక్కువ యాక్చువల్లీ. అన్నీ కొనిపెడతాను పక్కన, తీరా పెట్టుకున్నాక ఎప్పుడైనా గుర్తొచ్చి పెట్టుకుందామని పెట్టుకున్నాక ఏంటో నచ్చదనమాట. ఏ బాగాలేదు నేను రెగ్యులర్గా పెట్టుకునేదే అది సింపుల్గా అదే బాగుందిలే అని అదే పెట్టేసుకుంటా మళ్ళీ. బట్ కొనేటప్పుడు మటుకు ఆహా ఎగబడి కొనేయాలి, ఏం కనబడితే అది. సో ఇవన్నీ ఇలా పెట్టున్నాయి. నేను మ్యాక్సిమం ఏమైనా వాడాను ఎప్పుడైనా అంటే ఇదిగోండి ఇవి ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఇవి కొని, ఆల్మోస్ట్ మేము కొచ్చిన్లో ఉన్నప్పుడు కొని ఉంటాను. నా షాపింగ్ ఎక్కువ కొచ్చిన్ అండ్ బాంబే.
ఎందుకంటే అవన్నీ రెండు రెండు 10 years చేశారు మా వారు. సో నావి అందుకే ఎక్కువ కొచ్చిన్ బాంబే, కొచ్చిన్ బాంబే. ఇందాక కొన్ని చూపించాను మీకు. ఇదిగో మళ్ళీ ఈ డబ్బా ఓపెన్ చేస్తే ఇదేదో పండోరాస్ బాక్స్ లాగా బయటపడుతున్నాయి ఇందులో వస్తువులు. ఇందులో మళ్ళీ చూడండి ఎన్ని పౌడర్ డబ్బాలు, ఏమి కదా అసలు. అబ్బబ్బబ్బా, మొత్తం అన్నీ తీసానండి ఇవాళ. కొంచెం పెద్ద మనసు చేసేసుకుని పెట్టి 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 ఏం చేయాలి నేను. మా పని మనిషి ఇప్పుడే వచ్చింది, దానికి తీసి కూడా ఇచ్చాను. ఇదిగో అమ్మా ఇవన్నీ పెట్టాను, నువ్వు అక్కడ దాన్ని ఏం వాడుకుంటావు, ఇరుగు పొరుగు అందరికీ ఇచ్చేసేయని. ఇవన్నీ మంచి బ్రాండెడ్ అండి. ఇది ఎల్ఐ కంపెనీది, ELLE. ఆ లిప్స్టిక్, ఆ గ్లిటర్ తోటి ఉన్న లిప్స్టిక్ వేసుకుంటే ఇంకా అసలు బయటికి వెళ్ళాలా నేను? అలాంటివి గిఫ్ట్లు వస్తుంటాయి కొన్ని కొన్ని, మనం ఏం చేయలేము. అది పాపం వాళ్ళు ఎంతో ప్రేమగా అది బోల్డు డబ్బులు పెట్టి కూడా కొని తీసుకొస్తారు అవుట్ సైడ్ ఇండియా నుంచి. ఇగో ఇది I lashes అనమాట అప్లై చేసుకునేది, ఇది ఒలివియా కంపెనీది. ఇంకా అడక్కండి. అది కాక నాకెందుకు ఎక్కువ పర్ఫ్యూమ్స్, ఈ మేకప్ సామాన్లు అందరూ గిఫ్ట్లు ఇస్తుంటారు. నేనేమో అస్సలు మేకపే చేసుకోను. మీరు చూస్తున్నారు కదా అప్పుడే 2 years plus నుంచి వీడియోస్లో నాకు అసలు రాదు చేయడం, ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎప్పుడు కొంచెం లిప్స్టిక్ అప్లై చేస్తాను అంతే, ఇంకా అస్సలు మేకప్ అన్నదే మనకి రాదు. దేని తర్వాత ఏం వేసుకోవాలో కూడా తెలియదు నాకు. అలాంటిది ఎందుకు నాకు అంత ఇదిగా అలాంటివి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారో ఫ్రెండ్స్ వాళ్ళు అంతా కూడా నాకు తెలియదు. ఎవరిని ఎప్పుడు అడగలేదు, అడిగితే బాగుండదేమో అని. ఇగో ఇది క్లింక్ కంపెనీదండి, ఇది కూడా బ్రాండెడ్ కంపెనీ. ఇది మంచి ప్రోడక్ట్స్, చాలా బాగున్నాయి వీళ్ళవి ప్రోడక్ట్స్. ఇవి కూడా యూఎస్ నుంచి మా నీస్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అత్త నువ్వే వాడతావు, మన ఫ్యామిలీలో ఎవరు వాడరు అని అదో డైలాగ్. అయ్యి బాబు ఇదేంటి నేను ఎప్పుడు వాడాను, మీరు ఎప్పుడు చూసారా బాబు అని. అంటే లిప్స్టిక్ ఒకటి అప్లై చేసుకుంటే ఇంకా ఈవిడ పెద్ద మేకప్ ఆర్టిస్టే అని అనుకుంటారో మరి ఏంటో నాకు తెలీదు. ఇంకా అడక్కండి దువ్వెనలు బాబా ఇగో ఇంకా బయటపడుతున్నాయి చూడండి మీకు. మీరు పెన్సిల్స్, I pencils, అదే అంటే eye liners and eyebrow pencils, అన్ని రకాలు కాటుకువి. కాటుకలు మామూలుగా డబ్బాలే కాకుండా ఇలాంటివి. ఇగో ఇది మళ్ళీ కాటుక, ఒక 10 12 కాటుకలువే వచ్చి ఉంటాయి. ఇందాక నుంచి నేను తీస్తున్నాను. ఇదిగో ఇది క్లింక్ కంపెనీది, ఇది ఐ మేకప్ అనమాట. అసలు నేను వాడాలి చూడండి, డ్రై అయిపోయి ముక్కలైపోతుంది అది. అవన్నీ పడేసానండి ఇప్పుడు. అది ఏ కంపెనీ అయినా మనం వాడినప్పుడు వేస్ట్ కదా. ఈ అద్దం ఒకటి బాగుంది అనిపించింది, కాస్త పెద్దగా ఉంది, మొహం కనబడుతుంది. ఎప్పుడైనా ఏదైనా ఏ పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు అప్పుడు మనకి హోటల్ రూమ్స్లోనూ అక్కడ కొంచెం లిప్స్టిక్ అప్లై చేసుకోవడానికి దగ్గర నుంచి కావాలి కదా. సో దానికి ఇగో ఇది కూడాను పౌడర్ కాంపాక్ట్ అనుకుంటా. దాన్ని అలా రోల్ చేస్తే పైకి వస్తుంది అనమాట, రోల్ ఆన్ టైప్ ఇది. సో ఇవన్నీ కొన్నాళ్ళ తర్వాత యాక్చువల్లీ వాడకూడదు.
ఓల్డ్ అయిపోతాయి కదా, వాడడానికి మంచిది కాదు. ఎక్స్పైరీ డేట్ దాని మీద ఉన్నా లేకపోయినా మన దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి అవి పడున్నాయో అన్నది మనకి తెలుస్తుంది కదా. అలాంటప్పుడు మనం తీసి పారేయడమే మంచిది. ఇవన్నీ చాలా మటుకు నేను పారేసాను, ఎందుకంటే కళ్ళల్లోనూ అక్కడ ఇలా ఇష్టం వచ్చినట్టు ఏవేవో పెట్టేసుకుంటే చాలా కష్టమైపోతుంది. తర్వాత మళ్ళీ డాక్టర్ల దగ్గర పరిగెట్టాల్సి వస్తుందని చెప్పి ఇవన్నీ నిర్దాక్షిణ్యంగా విసిరేసాను. ఇవన్నీ అయితే డ్రై అయిపోయాయండి ఐ ల్యాషెస్వి, ఇవన్నీ అయితే కంప్లీట్గా డ్రై అయిపోయి తీస్తున్న కొద్దీ అలా వస్తూనే ఉన్నాయి. ఇంకో అద్దం వచ్చింది, ఏదో ఇక్కడ ఏం పెట్టానో నాకే తెలియదు అనమాట. అవన్నీ ఓ ఇది ఇక్కడ ఉందా, ఓ ఇది ఇక్కడ ఉందా అనుకుంటూ తీస్తూ ఉన్నాను. అలా అని మనకి ఏదైనా అత్యవసరంగా ఒకటి కావాలి అయ్యో అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు దొరకవు ఈ ప్రోడక్ట్స్ అన్నీ. ఇదేదో మాయిశ్చరైజర్ అట, అది డ్రై అయిపోయి కాటన్ లాగా ఏదో మిగిలింది లోపల. సో అన్నీ పారేయడమే, మ్యాక్సిమం విసిరేసాను ఇవాళ. సో ఇంత డీప్ క్లీనింగ్ చేస్తేనే ఇల్లు నీట్ అయింది అన్నట్టు అనుకోవాలనేది నా ఉద్దేశము. అందుకని ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఇంకా టైం ఉంది. అందులో ఈసారి 5 వారాలు వచ్చాయి కాబట్టి ఫస్ట్ వారమే సాధారణంగా ఇంకా మూడ్లోకి రాము ఎవరో. అందులో వరలక్ష్మి వ్రతం స్టార్టింగే శుక్రవారంతో స్టార్ట్ అయింది. ఇగో ఇలాంటివి ఉపయోగిస్తాయండి, అవి పారేయక్కర్లేదు, అందులో ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు కదా. ఒకటేమో ఐబ్రోస్కి, ఇంకోటేమో ఐ ల్యాషెస్కి అనమాట అవి. దీని గురించి నేను స్పెషల్గా మీకు మెన్షన్ చేయాలి. ఇది బాల్ మార్కర్. ఇది జాయ్ ఆలుక్కాస్ వాళ్ళు కొచ్చిన్లో ఉన్నప్పుడు ఒక గోల్ఫ్ టోర్నమెంట్ వాళ్ళు హోస్ట్ చేశారు. అప్పుడు ఈ సిల్వర్ మార్కర్స్ గిఫ్ట్ ఇచ్చారనమాట. మా ఇంట్లో మా హస్బెండ్ అండ్ మా పెద్ద అబ్బాయి ఎక్కువ ఆడతారు, చిన్న ఆయన ఆడతాడు కానీ కొంచెం తక్కువ. సో వాళ్ళకి అవి గిఫ్ట్స్ వచ్చాయి. ఒకటి ఆల్రెడీ మా అబ్బాయి వాడుతున్నాడు, ఇంకోటి నా దగ్గర ఉంది. అంటే వాళ్ళు బాల్ హిట్ చేసిన తర్వాత నలుగురు కలిపి ఆడతారు కదా, సో ఎవరి బాల్ ఏంటో అన్నది తెలియడానికి ఇలా మార్కర్స్ పెట్టుకుంటారు. లేకపోతే ఎవరు అన్ని బాల్స్ ఒకేలాగా ఉంటాయి కదా, సో ఎవరి బాల్ ఏంటి అన్నది. సో ఇది ఒక చిన్న పేక ఆడే, ఇదే మామూలుగా రెగ్యులర్ ప్యాకే కానీ చిన్న సైజు. ఇది కూడా యూఎస్ నుంచే వచ్చింది, ఎప్పుడు ఆడలేదు, ఎందుకంటే అంత బుజ్జి బుజ్జివి మన పెద్ద పెద్ద చేతుల్లో ఇవ్వడవు. ఈ అద్దం చూడండి ఎంత చిన్నది ఉందో. ఇది అసలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే ఎవరికైనా. సో అందుకని అవన్నీ తీసాను. ఇంకా పర్ఫ్యూమ్స్ ఇదిగో, ఇంకా ఈ పర్ఫ్యూమ్స్ ఇవన్నీ వాడేదే లేదు అసలు. నేను ఉత్తి డియో ఒకటి వాడతాను అంతే. ఇగో ఇది కూడా మొన్న ఎప్పుడో నాకు ఈ సెట్ ఆఫ్ 4 పర్ఫ్యూమ్స్ నాకు గిఫ్ట్ వచ్చాయన్నమాట. మా చిట్లో ఎవ్రీ ఇయర్ మేము ఫస్ట్ జాన్లో తీస్తూ ఉంటాము, ఒకరికొకళ్ళు గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఉంటాము, అందులో వచ్చింది. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నాను అని అంటే డీప్ క్లీనింగ్ చేయాలి, ఉత్తినే పైపై నుంచి కాదు. నేను ఇలా చేశాను, మీరు కూడా చేసుకోండి ఒకవేళ చెయ్యకపోతే అని చెప్పడం కోసం ఇవన్నీ నేను షేర్ చేశాను మీకు. So please like, share, comment and hype my channel Varahi World. Signing off for today folks. Jai Hind.